అపోలోనా పింకీకా?
Every day.
ఈరోజు చాలా సంతోషకరమైన రోజు. మేము మార్చి 2024 మార్చి 23న నేను కృష్ణవేణి నుండి బయటకు వచ్చి నన్ను బలవంతంగా చాలా ఇబ్బందికరంగా కొన్ని దుష్టశక్తులు నన్ను బయటికి పంపిస్తే నా వెనక నా చెల్లెళ్ళు గీతారెడ్డి, కల్పనారెడ్డి ఉండి నా స్టాఫ్ అందరు నా వెనక నిలబడి ఈరోజు ఈ స్కూల్ను ఇంత ముందుకు నడిపించిర్రు. ఈ రోజుతోటి మాకు 660 అడ్మిషన్లు కంప్లీట్ అయినాయి. ఎంతో సంతోషకరమైన విషయము. దీనికి నేను ప్రత్యేకంగా రుణపడి ఉండవలసింది పేరెంట్స్ అందరికీ. నన్ను పేరెంట్స్ ఎంతగానో ఆదరించిండ్రు. ప్లస్ అందరూ నన్ను ఎంతో అడ్మిషన్లు ఇచ్చేసి వాళ్ళ పిల్లల అడ్మిషన్లు కాక మిగతా వాళ్ళ పిల్లలను కూడా అడ్మిషన్లు ఇచ్చి నన్ను ఎంతో ప్రోత్సహించిర్రు. కాబట్టి వాళ్ళ యొక్క అభిమానాన్ని, వాళ్ళ యొక్క నమ్మకాన్ని నేను నిలబెట్టుకుంటానని ఈరోజు ఈ syera media ద్వారా అందరికీ నేను విన్నవించుకుంటున్నాను. ఎంతో రుణపడి ఉన్నాను. కాబట్టి నా టీచర్సు నా కోసమని 15 మంది బయటికి రావడం అనేది మామూలు విషయం కాదు. వాళ్ళు వచ్చి నా కోసము ప్రతిరోజు 24 అవర్స్ కష్టపడి ఈరోజు ఈ స్కూల్ ఈ స్టేజ్కి తెచ్చిర్రంటే నా టీచర్స్ అందరికీ కూడా నేను ఎంతో రుణపడి ఉన్నాను. ఇంకా ఎడ్యుకేషన్లో కూడా సంగారెడ్డిలోనే ఒక ప్రత్యేకమైన ఒరవడిని తీసుకురావడానికి ఈ స్కూల్ మొత్తం డిజిటలైజేషన్ చేయడం జరిగింది. ప్రతి క్లాస్ రూమ్లో ప్రొజెక్టర్సు, ప్యానల్ బోర్డ్సు, టీవీలు అన్నీ పెట్టి స్టూడెంట్స్కి ఎడ్యుకేషన్ అంటే ఇంత ఈజీగా అనిపించే విధంగా స్కూల్ నడుపుతామని మేమందరికీ ఈరోజు సంగారెడ్డి ప్రజలందరికీ కూడా ఈ విషయాన్ని తెలపడానికి ఎంతో సంతోషిస్తున్నాను. మరియు ఒక గొప్ప విషయం ఏంటంటే, మేమంతా ఈ స్టేజ్కి రావడానికి మా టీచర్స్ యొక్క కష్టము మరియు ధైర్యము ఇవన్నీ ఎన్నోసార్లు నన్ను కొన్ని దుష్టశక్తులు, అది ఆడవాళ్ళు కావచ్చు మగవాళ్ళు కావచ్చు, పోలీస్ స్టేషన్ కూడా పిలిచారు. కానీ మేము అన్నీ ఎలాంటి తప్పులు చేయలేదు కాబట్టి ఈరోజు సమాజంలో గట్టిగా ముందుకు నిలబడి సంగారెడ్డి చరిత్రలోనే మొట్టమొదటిసారిగా 660 అడ్మిషన్లైన చరిత్ర మా శ్లోకాస్ శ్రీవాణి హై స్కూల్కు ఈ క్రెడిట్ దక్కిందని నేను ఈరోజు ఈ syera media ద్వారా అందరికీ సందేశాన్ని ఇస్తున్నాను. కాబట్టి మీ యొక్క అభిమానము, మీ యొక్క ప్రేమలు అన్నీ ఇంకా ఎల్లవేళలా ఉండాలి. మీ అందరి అభిమానాన్ని మేము ఎటువంటి పరిస్థితుల్లో వమ్ము చేయమని మీకు అందరికీ నేను విన్నవించుకుంటున్నాను. Thank you.
ఈ విజయానికి కారణం మా ప్రిన్సిపల్ సార్ గారే. వారు ఇచ్చిన ప్రోత్సాహమే మమ్మల్ని ఇక్కడి వరకు తీసుకొచ్చింది. సో మీకు ముందు కూడా ఇదే ప్రోత్సాహంతో ముందుకెళ్ళాలని మా హసన్ సార్ గారిని ఏదైతే మా డిస్కరేజ్ చేశారో వాళ్ళందరికీ ఒకటి మేము అండగా ఉన్నామని చెప్పడానికి మాత్రమే ఇది నేను తెలపాలనుకుంటున్నాను. అంతకుమించి నేను ఏం మాట్లాడదలుచుకోలేదు. Thank you sir.
అందరికీ నమస్కారం. మమ్మల్ని నమ్మి వచ్చిన తల్లిదండ్రులకి, మా టీచర్స్కి వాళ్ళ యొక్క కృషికి ఫలితమే ఈ సెలబ్రేషన్స్ అని చెప్పుకుంటూ, వాళ్ళకి అకాడమిక్స్ పరంగా ప్రతి ఒక్కరిని ఇండివిజువల్ కేర్ తీసుకుంటూ మా తరఫున అకాడమిక్స్ అందజేస్తామని కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!